మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం.
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswararao, and the clinic name is Neocare Homeopathy.
ప్రతి మనిషి జీవితంలోనూ సుఖదుఖాలు అలాగే ఆటుపోట్లు అనేవి సహజం. అయితే ఇక్కడ మనకి ఎవరికైనా సరే ఈ మొత్తం ఈ ప్రపంచంలోని ఆడవాళ్ళందరికీ కూడా ఎవరు జన్మించినా కూడా 12 రాసుల్లోనే జన్మించడం అనేది జరుగుతుంది. అదే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో జన్మిస్తారు. ఎవరు ఏ జన్మించినా ఆ 27 నక్షత్రాలు ఆ 12 రాసుల్లోనే జన్మించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ నవగ్రహాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఈ నవగ్రహాల యొక్క సంచారము, స్థితి, అలాగే వాటి ఉండే ఉచ్చ నీచ స్థానాలు, అలాగే వాటికి సంబంధించిన యోగాలు, అలాగే వీటికి ఇవేవైతే జాతక ప్రకారం ఉండి జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు, వీటిని బట్టి, అలాగే వీటికి మధ్య మధ్యలో గోచారరీత్యా వక్రీకరణ, అలాగే స్తంభన చెందడం, ఇలా రకరకాల యొక్క గ్రహాల యొక్క మార్పులను బట్టి, అంటే వాటి యొక్క స్థానచలనాలు, వాటి యొక్క వీక్షణలు, వీటి బట్టి వచ్చే మార్పులను బట్టి మనకి జీవితంలో మనకి హెచ్చు తగ్గులు ఉండడం అనేది జరుగుతుంది. ఒక్కోసారి గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు అప్పటి వరకు చాలా బీదరికంలో ఉన్నవాళ్ళు కానీ, కష్టాలు అనుభవిస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే ఎటువంటి మాకు దారి దిక్కు తెన్ను ఏమీ లేదు అనుకున్న వాళ్ళకి ఆ గ్రహాలు ఒక్కోసారి మార్పు వల్ల వీళ్ళకి ఎక్కువ అంటే ఒకేసారి హై లెవెల్లోకి వెళ్ళడం అనేది ఉంటుంది. ఒక్కోసారి గ్రహస్థితి బాగాలేకపోతే కిందకి పడిపోవడం కూడా అవుతుంది. అందుకనే మనకి చెప్తారు, మన కర్మ ప్రారంధం, జాతకము కర్మ ప్రారంధము, ఈ రెండింటిని బట్టి బళ్ళు ఓళ్ళు అవుతాయి, అలాగే ఓడలు బళ్ళు అవుతాయని చెప్పడం కూడా జరుగుతుంది పెద్దవాళ్ళు. కాబట్టి ఇలాంటి మనకి ఈ 12 రాసుల్లోనూ నవగ్రహాలు సంచరించడం వల్ల సహజంగా ఇచ్చే ఫలితాలు ఏమిటి అంటే ప్రతిదానికి కొన్ని సహజ లక్షణాలు ఉంటాయి. మనకి ఒక జాతకంలో ఒక రాశి వాళ్ళకి ఈ గ్రహం ఇక్కడ ఉంటే అది సహజంగా ఇచ్చే ఫలితం. అది కాకుండా దాన్ని వీక్షించే గ్రహం ఉండొచ్చు, లేకపోతే అందుతో ఆ గ్రహంతో ఇంకొక గ్రహాల కలయిక వల్ల కావచ్చు, చిన్న చిన్న మార్పులు అయితే వస్తాయి. అందుకనే ఎలా చెప్పాలంటే చూడండి, మనకి నిప్పు ఉంటుంది. నిప్పు ఉన్నప్పుడు దాన్ని ముట్టుకుంటే కాలుతుంది, అది దాని సహజ లక్షణం. అలాగే ఈ గ్రహాలు కూడా సహజంగా ఇవి ఏ రాసుల్లో ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యా రాశి వారికి కానీ చూసుకుంటే ఇక్కడ భావం వచ్చేటప్పటికి ఇక్కడ మనం షష్టమ భావంగా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే షష్టమ భావము అనేటప్పటికీ మనకి శత్రు రోగ రుణ విముక్తుల నుండి చెప్పడం, అలాగే దాస్యము నుండి ఏదైతే మనకి ఆ దాస్యం ఉంటుందో దానికి సంబంధించింది. అలాగే ఎక్కువగా ఇక్కడ సాధనాన్ని కూడా చెప్పచ్చు. అంటే మనం ఏదైనా పని చేస్తున్నామో ఆ పనికి సంబంధించిన సాధనని చేయడం అనేది కూడా మనకి ఆ భావం చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ కన్యారాశిలోకి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, అలాగే మనకి చిత్త వచ్చేటప్పటికి మనకి 1, 2 పాదాలు మనకి ఈ యొక్క కన్యారాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ కన్యారాశి వాళ్ళకి కానీ చూసుకుంటే వీళ్ళకి ఈ ఏదైతే రాశి నిడివి ఉందో అది 150 డిగ్రీల నుండి 180 డిగ్రీల వరకు నిడివి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే దీనికి స్వభావం వచ్చేటప్పటికి దుస్వభావ రాశిగా చెప్పడం అనేది జరుగుతుంది. తత్వం వచ్చే భూతత్వ రాశిగా మనం భూతత్వానికి సంబంధించిందిగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో కన్యా రాశిలో కానీ నవగ్రహాలు సంచారం చేస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని తెలుసుకుంటే, రవి కానీ వీళ్ళకి జన్మలో సంచారం చేస్తూ ఉంటే వీళ్ళకి సహజంగా మనం చెప్పుకున్నట్టుగా బుధుడికి సంబంధించిన విషయాల్లో కవిత్వము, వ్యాకరణము, అలాగే మనకి జ్యోతిష్యము, గణితము, అకౌంట్స్ వీటికి సంబంధించిన విషయాల్లో బుధుడికి కాస్త పరిజ్ఞానం ఉంటుంది. కాబట్టి రవి అక్కడ సంచరిస్తున్నప్పుడు, అంటే ఈ బుధగ్రహానికి సంబంధించిన కన్యారాశిలో చేస్తున్నప్పుడు ఈ వీళ్ళకు కూడా కాస్త ఆ గణితము, అలాగే అకౌంట్స్, కవిత్వము, వ్యాకరణము, అలాగే ఈ చిత్రలేఖనాలు ఇలాంటి వాటి మీద మంచి పటుత్వం ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు కూడా మంచి సమర్థవంతులుగాను తెలివైన వారుగాను వీరు ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక చంద్రుడు కానీ చూసుకుంటే ఇక్కడ చంద్రుడు మనకి సహజంగా మనకి ఈ బుధ నక్షత్రం అంటే బుధరాశిలో కానీ సంచరిస్తున్నప్పుడు వీళ్ళకి ఎక్కువగా దాన ధర్మాలు చేయడం, పండితులను, కోవిదుల్ని, లేకపోతే వీళ్ళకి ఎవరికైనా మంచి విద్వత్తు ఉన్న వాళ్ళని సత్కరిస్తూ ఉండడం, వాళ్ళని ఎక్కువగా పూజించడం, తీర్థయాత్రలు, అలాగే దైవ కార్యక్రమాలు ఎక్కువగా చేయడం, దైవ కార్యక్రమాలకు సంబంధించిన వాటిల్లో పాల్గొనడం, సేవ చేయడం, అలాగే సాధువులు, సన్యాసుల్ని వాటిల్ని కలుసుకోవడం, మంచి ఆధ్యాత్మిక పరంగా ముందుకు వెళ్ళడం, ప్రతి వారితోనూ కూడా చాలా ప్రియంగా మాట్లాడడం, అంటే ఎక్కువగా కోపం తెచ్చుకోకుండా ఎవరు ఏమన్నా కూడా కాస్త సహజంగానే నవ్వుతూ మాట్లాడుతూ ఉండడం, అంటే ఎప్పుడూ కాస్త ఇతరులని ఎవరైనా కోపడుతున్నా కూడా వాళ్ళని కోపం తగ్గించడానికో దేనికో రకంగా కాస్త వాళ్ళ తెలివితేటలను మాటలను ఉపయోగించి వాటిల్ని ఆ కోపం నుండి తగ్గించడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ కనబడుతూ ఉంటాయి. అలాగే కుజుడు కానీ ఇంకా జన్మలో ఉంటే వీళ్ళకి మంచి గాన లక్షణాలు ఎక్కువగా ఉండడం, లేదా ఎక్కువగా వాటికి సంబంధించి అంటే భరతనాట్యం, డ్యాన్సు ఇలాంటివి ఎక్కువగా ఇష్టపడుతూ ఉండడం, అలాగే బంధువుల్ని మిత్రుల్ని కలుసుకోవడం, వాళ్ళ యొక్క సహాయ సహకారాలు పొందడం, వాళ్ళతో కలగోలుపుగా ఉండడం, ఏ పని కావాలన్నా కూడా ఈ అబ్బా పలానా వ్యక్తి ఉంటే బాగుండు అని మీకు మీరు ఒక మంచి గుర్తింపు అనేది బంధువర్గంలోనూ స్నేహవర్గంలోనూ తెచ్చుకోవడం, వంశాభివృద్ధి జరగడం, ప్రతి పనిలోనూ కూడా ఆలోచనలో కూడా ఎప్పటికప్పుడు ముందుకు వెళ్తూ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇంకా బుధుడు కానీ చూసుకుంటే ఇక్కడ తన స్వక్షేత్రము, అలాగే బుధుడికి అది ఉచ్చక్షేత్రం అయిన ఉన్నందువల్ల ఇక్కడ ఎక్కువగా ఇతరుల్ని సత్కరిస్తూ ఉండడం, దాన ధర్మాలన్నీ చేస్తూ ఉండడం, అలాగే ఎక్కువగా అంటే తనకి ఏదైతే తెలియదో ఆ దాని పాండిత్యాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించడం, అలాగే కాస్త లక్షణాల్లో కానీ చూసుకుంటే చాలా సహజంగా ఉండే లక్షణాలు అంటే ఎక్కువగా ధర్మాత్ముడిగా ఉండడం, అలాగే ప్రతి దాన్ని కూడా నిజాయితీతో ప్రతి పనిని చేయడం, గుణవంతుడు అవ్వడం, ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. ఇంకా గురువు కానీ ఉంటే ఇంకా వీళ్ళకి వంశాభివృద్ధి, మంచి మిత్రత్వము, స్నేహము, అలాగే ప్రతి పనిలోనూ కూడా సుఖంగా అంటే సుఖవంతమైన జీవితం గడపడానికి ప్రయత్నించడం, సుఖవంతమైన జీవితం ఉండడం, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకోవడం జరుగుతుంది. ఇంకా ఈ కన్యారాశిలో శుక్రుడు కానీ ఉంటే ఇక్కడ మనకి సహజంగా చెప్పినప్పుడు ఇక్కడ నీచ స్థానంగా శుక్రుడిని చెప్పడం అనేది జరుగుతుంది కన్యారాశికి. కాబట్టి ఎప్పుడైతే నీచ క్షేత్రం అయిందో అంటే అది మనకి పనికి రానిది, మనకి యాంటీ అని ఎప్పుడైతే అనిపించిందో అసలు ఆ టైంలో అక్కర్లేని పనులు అనేవి చేయకూడదు. అలాగే ఈ యొక్క శుక్రుడు ఎక్కువగా నీచ స్థానంలో ఉండడం వల్ల ఏదైతే అధర్మమైన కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమం వైపు మనసు వెళ్ళడం అనేది జరుగుతుంది. అంటే ఏది వద్దంటే అదే చేయడం అనేది జరుగుతుంది. ఇది తప్పు అన్నప్పుడు ఆ తప్పు పనే చేస్తారు తప్ప మంచి పని వైపుకి మనసు వెళ్ళడం అంటూ ఉండదు. అలాగే శని భగవానుడు కానీ ఇంకా జన్మరాశిలో ఉంటే ఇక వీళ్ళు ఈ పోలీసు యంత్రాంగం వీటికి సంబంధించిన విషయాల్లో సెలెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే పురుష సంతానం అనేది వీళ్ళకి ఉండదు. రాహు వల్ల కాస్త సుఖము, ధనము, అలాగే గౌరవము, కీర్తి ప్రతిష్టలు ఇలాంటివన్నీ కూడా ఉండే అవకాశం అనేది కనబడుతోంది. అలాగే కేతువు కానీ ఉన్నాడంటే దీనికి పూర్తిగా వ్యతిరేకంగా, ఎందుకంటే పిసినవాడు, అన్ని రకాల పనులు ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ ఉండడం, ఎప్పుడు యాక్టివ్గా లేకపోవడం, ఇలాంటివన్నీ కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారికి ఈ నవగ్రహ నవగ్రహాలు కూడా జన్మరాశిలో సంచరిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని తెలుసుకున్నాం కదా. అయితే వీళ్ళు ప్రతి నిత్యము కూడా వీళ్ళకి ఏ గ్రహం అయితే వీళ్ళకి జన్మలో ఉందో దానివల్ల ఇబ్బంది పడుతున్నారో ఆ గ్రహానికి సంబంధించిన శ్లోకాలు ప్రతిరోజు కూడా మీరు ఆ గ్రహాల యొక్క సంఖ్య అనేది మనకి పంచాంగంలో రాస్తారు. అన్నిసార్లు మీరు ప్రతిరోజు చదువుకోండి. ఈ గ్రహాల యొక్క తీవ్రత, ప్రతికూల పరిస్థితులు ఏవైతే ఉంటాయో వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సంస్థ సుఖినో భవంతు.